Hello friends, welcome back to our channel. ఓ భారతీయుడి గుండె పాకిస్తాన్ యువతికి కొత్త జీవితాన్ని ప్రసాదించింది. తీవ్ర అనారోగ్యానికి గురైన పాకిస్తానీ అమ్మాయికి చెన్నైలోని ఎంజీఎం హాస్పిటల్లో విజయవంతంగా అవయవ మార్పిడి చికిత్సను నిర్వహించారు. ఈ శస్త్రచికిత్స కోసం ఆసుపత్రితో పాటు ట్రస్ట్ కూడా రూపాయి కూడా తీసుకోకుండా దాతృత్వాన్ని చాటుకున్నారు. పాకిస్తాన్లోని కరాచీకి చెందిన పంతొమ్మిదేళ్ల యువతి ఆయేషా రషన్ గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతోంది. తీవ్ర అనారోగ్యానికి గురైన ఆమెకు గుండె మార్పిడి శస్త్రచికిత్స చేయాలని, ఆ వ్యాధి ఊపిరితిత్తులకు కూడా వ్యాపించే అవకాశం ఉందని వైద్యులు గుర్తించారు. గుండె మార్పిడి చేయకుంటే ఆమె ఎక్కువ కాలం బతకదంటూ తెలిపారు. పూర్తి వివరాల కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ హార్ట్ ట్రాన్స్ప్లాంట్ సర్జరీకి సుమారు ముప్పై ఐదు లక్షలకు పైగా ఖర్చవుతుందని భారత్కు తీసుకెళ్లాలని చెప్పారు. దీంతో తమ కుమార్తె భవిష్యత్తుపై తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. ఈ క్రమంలోనే రషన్ను ఆదుకునేందుకు ముందుకొచ్చిన చెన్నైకి చెందిన ఐశ్వర్యన్ అనే స్వచ్ఛంద సంస్థ భారత్లో సర్జరీ ఏర్పాట్లు చేసింది. చెన్నైలోని ఎంజీఎం హెల్త్ కేర్ ఆసుపత్రిలో నిపుణుల బృందం ఆ యువతికి అవయవదానం చేసిన భారతీయుడి గుండెను విజయవంతంగా అమర్చింది. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఆమెకు కొత్త జీవితాన్ని ప్రసాదించింది. ప్రస్తుతం రషన్ పరిస్థితి నిలకడగా ఉంది. మీడియాతో మాట్లాడిన ఆమె గుండె మార్పిడి తర్వాత తనకు చాలా బాగుందని అన్నారు. తన కుమార్తె ప్రాణాలు నిలిపినందుకు ట్రస్ట్ వైద్య బృందానికి ఆమె తల్లి కృతజ్ఞతలు తెలిపారు. రషన్ ఆరోగ్యం నిలకడగా ఉందని, త్వరలోనే పాకిస్తాన్కు వెళ్తామని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.